అరే సంజయ్, నీకు కొన్ని funny quetions అడుగుతా, అంటే funny అండ్ logical questions, దానికి నువ్వు ఆన్సర్ చెప్పాలి.
సరేనా.
అందరూ భయపడే బడి ఏది?
అందరు భయపడే బడా?
ఇప్పుడు కోడి కాని కోడి పకోడి అంటారు కదా, సేమ్ అలాగే అందరూ భయపడే బడి ఏది?
బడి కాని బడి ఏముంటుంది అన్నయ్య?
అందరూ భయపడే బడి.
అంటే స్కూలే.
అందరూ స్కూల్ అని కాదు, అందరూ భయపడే బడి ఏది? ఆ బడి కాదు,
కానీ అందరు భయపడతారు.
అలాంటిదే కానీ అందరు బడి వస్తుంది కానీ అందరు భయపడతారు. ఆ పేర్లో బడి వస్తుంది కానీ అందరు భయపడతారు దానికి.
బడి కాని బడి, బడి కాని బడి అందరు భయపడేది.
సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతా. గోడ కొంచెం ఇట్లా ఒరిగి ఉన్నది పక్కకు, దాని మీద కోడి పుంజు ఉన్నది, గుడ్డు పెట్టింది. అది ఇటు పడుతుందా అటు పడుతుందా?
ఉరిగినాకెళ్ళే పడుతుంది. ఉరిగినాకెళ్ళే పడుతుంది.
ఎట్లా పడుతుంది?
అంటే అటే పడుతుంది.
అటు ఎట్లా పడుతుంది?
కోడి గోడ మీద ఉన్నది కదా, గోడ మీద ఉన్నప్పుడు
నేను మళ్ళీ మళ్ళీ అడుగుతా చూడు. గోడ ఇట్లా అంగి ఉన్నదిరా, కోడి పుంజు దాని మీద ఉన్నది, గుడ్డు పెట్టింది, అటు పడుతుందా ఇటు పడుతుందా?
అంగున్నది. అటే పడుతుంది.
అటు ఎట్లా పడుతుంది?
అది నిల్చుంటుంది కానీ గోడ మీద.
గుడ్డు పెట్టింది.
పెట్టింది. అప్పుడు ఇట్లా బయటకు ఉండదు అది.
అసలు గది కాదురా, మళ్ళీ క్వశ్చన్ అవుతా నేను. గోడ వంగి ఒకవైపు మొత్తంగా వంగి ఉన్నది, దాని మీద కోడి పుంజు నిలబడినది, ఒక ఎంబడే గుడ్డు పెట్టింది, ఎటు పక్క పడుతుంది? అటు పడుతుందా ఇటు పక్క?
గుడ్డు పెట్టదు. నువ్వు పుంజంటాను, పుంజంటాను, గుడ్డు పెట్టదు,
ఇప్పుడు అందుకున్నది లాజిక్. ఓకే ఓకే, మళ్ళీ ఒకటి.
పుంజంటాను.
అందరూ భయపడే పడేది.
అందరూ భయపడే బడా? అందరూ భయపడే బడి తడతలేదు ఇక, తెలుస్తలేదు. క్లూలు ఏం లేవా?
క్లూలు ఏం లేవు, అంతే అది.
అందరూ భయపడే బడి ఏమన్నా తెలుస్తలేదు.
అంతే. ఇంకో లాజికల్ క్వశ్చను, అది మనలోనే ఉంటుంది, మనం చూస్తే భయపడం, అవతల చూపెట్టాం అనుకో వాళ్ళు భయపడతారు. ఏంటిది అది?
కంపదీశా అదా? కంపదీశా అదా?
అది కాదు, అది కాదు.
మనలోనే ఉంటుంది, అవతల.
మనం చూస్తే భయపడం, కానీ ఎదుటోళ్ళకి అది చూపెట్టాం అనుకో భయపడతారు.
అది కాకుండా ఇంకేముంటుంది? మనలోనే ఉంటుంది. మనం భయపడం, అవతల భయపడతారు.
మనం చూస్తే భయపడం, అవతల చూస్తే భయపడతారు. ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి.
తెలియదు.
సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతా. ఎంత విసిరినా చేతిలో ఉండే కర్ర ఏంది?
ఎంత విసిరినా
చేతిలో ఉండే కర్ర. నువ్వు మామూలుగా ఈ కర్రని విసిరితే పోతుంది, కానీ ఆ కర్రని విసిరితే పోదు.
ఏం కర్రలు? తెలుస్తలేవు. నాకు క్లూలు ఇయ్యరా అన్న.
క్లూలే ఉండదు ఇక, డైరెక్ట్ క్వశ్చన్, లాజికల్ క్వశ్చన్స్. క్లూలే ఉంటే మొత్తం తెలిసిపోతుంది ఉట్టేనే.
కొంచెం ఈజీ ఇయ్యాడు.
ఈజీ.
తక్కిడి తక్కిడి ఉన్నాయి.
లాజికల్ క్వశ్చన్స్, చిన్న లాజికల్ క్వశ్చన్స్.
అంటే మన చెయ్య.
కాదు, చెయ్యి కాదు. ఏంటిది?
చెయ్య అంట.
చెయ్యి కాదు.
సురితే పోతుంది కానీ గట్టె.
నేను ఇసిరినా పోని కర్ర ఏందన్న.
సిరినా ఫోన్ కర్ర.
చేతిలో విసిరినా కర్ర, విసిరినా పోని కర్ర ఏంది?
చేతి కర్ర.
చేతి కర్ర నేను విసిరితే పోదా? మనం విసురుకుంటాం కానీ పోదా అన్నట్టు.
చేతి కర్ర.
ఇది కూడా తెలిస్తే కామెంట్ చేయండి.
తెలియదు కానీ అలా కూడా.
తెలుస్తుంది, చాలా మందికి తెలిసి ఉంటుంది. సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతా. వేలుకు పెట్టుకొని రింగ్ ఏంది?
వేలుకు
పెట్టుకోని రింగు.
వేలుకు పెట్టుకోని రింగా. వేలుకు పెట్టుకోని రింగు షూ రింగా. వేలుకు పెట్టుకొని రింగ్ ఏంటి అన్న? ఏమో తెలియదు ఇది కూడా.
నీరుంటుంది కానీ ఆవిరి కాదు. అన్నీ గమనిస్తుంది కానీ కెమెరా కాదు. అది లేకపోతే మన అస్తవ్యస్తమవుతుంది మొత్తం.
ఆక్సిజన్.
దాని ఆక్సిజన్లో నీరు ఉంటుందా?
నీరు ఉంటుంది కానీ ఆవిరి.
ఆవిరి కాదు. ఇప్పుడు బావిలో నీరు ఉంటుందిరా, కానీ ఆవిరి అవుతుంది అది. ఇది ఆవిరి కాదు. అన్నిటిని గమనిస్తా అంటే రికార్డ్ చేస్తా అంటారు అన్నట్టు, కానీ కెమెరా కాదు. అది లేకపోతే మొత్తం స్తంభించిపోతాయి అన్నట్టు.
నీరు ఉంటుంది, ఆవిరి కాదు.
ఇక్కడ క్వశ్చన్లు అన్నాయి.
సరే, నెక్స్ట్ అయితే శ్రీరామ్ని అడుగుదాం.